మా ఇంట్లో ఒక చిన్న సమస్య వచ్చిందండి. ఏమిటి అంటే మోటార్ వేస్తాము, ట్యాంకులో నీళ్ళన్నీ నిండుతాయి. కానీ ఒక 5-6 గంటలు అయ్యేసరికి ఆ నీళ్ళన్నీ ఎటుపోతాయో తెలియదు అనమాట. మొదట్లో అయితే గంటే ఉండేయండి నీళ్లు. ఇలా గేట్ తీసుకుని లోపలికి వెళితే రైట్ సైడ్ మా సాయికి కట్టిన కొత్త ఇల్లు అండి ఇది. ఇక్కడ నుంచి లోపలికి వెళితే మా పాత ఇల్లు అయితే వస్తుందండి. ఇటు పక్క నుండి చూడండి, ఇలా వస్తే పాత ఇల్లు అనమాట ఇది. ఇది మొదటగా కట్టిన పాత ఇల్లు. వేయించిన పైపులు ఇప్పుడు ప్రాబ్లం అయితే వచ్చిందండి. టైల్స్ అది సాయి పెళ్ళప్పుడు వేయించాము. పైప్ లైన్ అయితే ఉంటుందండి ఈ గొంతులోకి వెనక వైపు ఇంటికి వెనక వైపు నుండి వెళ్ళి ట్యాంకుకి అయితే ఎక్కుతాయి అనమాట వాటరు. సాయి కొత్త ఇంటి మీదకి ఎక్కి చూస్తున్నారు. మా పాత ఇంటి మీద పైన రేకులు వేసామండి. సాయి ట్యాంకీలో నీళ్లు ఎటుపోతున్నాయని చూస్తున్నాడు. ఎక్కడ కారినట్టుగా ఉండదు, కానీ వాటర్ అన్నీ అయితే అయిపోతాయి అన్నమాట. మా ఇంటికి నాలుగు వైపులా సందులు ఉన్నాయని చెప్పాను కదా అంతకుముందు వీడియోలో కూడా. ఇటు రైట్ సైడ్ సందులోంచి వెనక వైపు సందులోకి వెళుతున్నామండి. ఇక్కడైతే మొత్తం తవ్విస్తున్నాము. తవ్వి చూస్తే ఈ పైపులు ఏమన్నా లీక్ ఉన్నాయేమో అని ఇలా తవ్వామండి. కానీ ఎక్కడ వాటర్ అయితే బయటికి రావడం లేదు, ఎక్కడ లీకేజ్ అయితే లేదండి. ఇదంతా ఫ్లోరింగ్ లాగా ఉంది, అందువల్ల తవ్వినా ఏం కాదులని ఇలా తవ్విస్తున్నామండి. మా మేస్త్రి చెక్ చేసిండు, ఇంకా ఎలక్ట్రీషియన్ కుర్రాడు వచ్చి చెక్ చేసినా కానీ ఎక్కడ ఏమీ అయితే లేదండి. ఇది పనమట వైపు ఉన్న రైట్ సైడ్ మూలండి. ఇక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంది అని చేయబట్టి లోపల నుండి ఇసుకలాగైతే చూశారు. ఇంకా ఇది మా బయట గుమ్మం అండి. ఇలా కింద బోదె పుచ్చిపోయింది, అది తీసివేసాము. రైట్ సైడ్ గొంతులో ఈ మధ్యలో కూడా ఇక్కడ బిళ్ళ తీసి పగలగొట్టి చూశారండి, కానీ ఏ ప్రాబ్లం లేదు. గుమ్మం అయితే ఇలా వేశారండి. ఈ పంపులు చూడండి, ట్యాంక్ వేస్తామా ఫుల్ అయిపోతే తర్వాత చూస్తే వాటర్ అయితే ఉండవండి. ఇలా పంపుల్లో నీళ్ళు అయితే రావు. ఇంకా తవ్వాలంటే ఈ బాత్రూమ్ దగ్గర నుంచి ఇలా ఇంటి ముందు నుండి ఈ సందు మొత్తం తవ్వాలండి. ఇంకా ఇంటి ముందు బయట గేట్ దాకా అయితే తవ్వాలండి. ఇదంతా తవ్వాలంటే ఈ టైల్స్ అన్నీ పగలగొట్టాలి ఇంకా అనేసి ఇంకా వద్దులే అనుకున్నాము. ఏదైతే అది అవుతుందని వెనక వైపు తవ్వింది మొత్తం అయితే ఇంకా మళ్ళీ బూడిపిచ్చేసి సిమెంట్ అయితే చేయించేసామండి. చూడండి సమస్య ఎక్కడ ఉందో కానీ ఇలా అయితే మొత్తం తవ్విచ్చాము, మళ్ళీ సిమెంట్ అయితే వేయించాము. ఈ గుమ్మం కూడా ఇలా చేసేసారు. దీనికి తడిగుడ్డ వేసేలా నీళ్ళు అయితే పోస్తున్నాను. సిమెంట్ పని ఏది చేయాలన్నా ముందు ఇసుక కావాలి కదా, ఇసుక అయితే ఒక బండి తోలిచ్చామండి. ఆ ఎదురుగా గానుగ చెట్టు మొద్దు ఉంటుంది మొండెంలాగా, అదొకటి కొట్టిచ్చేసాను ఈరోజు. ఈ రోడ్డు మీద అయితే ముగ్గు వేయేది కాదు, అక్కడ కొంచెం సిమెంట్ వేయించాను. ఇవాళ నా వీడియో ఇదేనండి. నచ్చితే లైక్ కొట్టండి.